ప్రపంచంలోకెల్లా అత్యద్భుత కట్టడం అయోధ్య రామ మందిరమని పలువురు ప్రముఖులు అభిప్రాయపడ్డారు. శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణ నుండి అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవానికి సంఘీభావంగా స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
ప్రపంచమంతటా రాములోరి పండుగ ఈ నెల 22న జరుగుతుందని, ప్రతి హిందువు గర్వపడే రీతిలో జరుగుతున్న అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టలో భాగస్వామ్యం కావటం నేటి తరం వారి అదృష్టమని శ్రీకాకుళం జిల్లా వాసులు అంటున్నారు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి మద్దతుగా నిర్వహించిన వాకర్ ర్యాలీకు నగర ప్రజలు సంపూర్ణ సహకారాన్ని అందించారు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించి ప్రపంచ వ్యాప్తంగా హిందూ ధర్మ గొప్పతనం చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి నరేంద్ర మోడీ అని పలువురు వక్తలు కొనియాడారు. 500 ఏళ్ల నిరీక్షణ ఫలించిందని, ఇది ముమ్మాటికి భారత జాతి ఐక్యతకు ప్రతీకగా నిలిచే కార్యక్రమమని అన్నారు. శ్రీరాముని బాల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పండుగను నభూతో నభవిష్యత్ అన్న చందంగా అంగరంగ వైభవంగా జరిపిస్తున్న ayodhya ట్రస్ట్ వారికి దేశ నలుమూలల నుంచి ప్రజలు నీరాజనాలు పడుతున్నారు.